మా ఇంటికి పోయేసి వచ్చిన కోపంలో ఇంటికి పోతే Ravan వాళ్ళు అంట పండక్కని పండక్క పండగ వాళ్ళంట రావణ్ని తీసుకొని అందరూ వైభవానికి ఫామ్ హౌస్కి వచ్చిర్రు. సరే కిందికి రా, నేను కిందికి వచ్చిన, కిందికి రా. ఎందుకు వచ్చినావంటే నేను ఒక్కదాన్ని ఎట్లుండాలి Ravan ఇంట్లో, నువ్వు చెప్పకుండా నాకు ఇంటికి వస్తే ఇటు ఇటు వచ్చేస్తే చె
చెప్పినావు కదా స్టోరీ, అట్లా పెడితే ఆ పిల్ల ఎంత గలీజ్ అవుతుంది.
పిల్ల ఎంత గలీజ్ అవుతా అంటే మా ఫోటో ఎట్లా వచ్చింది? సరే
ఎవరింటికి రాలేదు ఫోటో అది ఏ
ఏ సరే చూపాను ముఖం క్లియర్గా చూపించి.
అది నీ ఫోటో నేను చేసి చూపెడితే నేను చేసి చూపెడితే ఏ రీలు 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 ఎంతసేపు వదులుతావు? ఎంతసేపు వీళ్ళ
రీలు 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 కాదట మా ఇంట్లో అందరు అడుగుతున్నారు వాడు వేస్ట్ కాడు, వాడు అందరితో రీల్ చేస్తే నువ్వు ఎట్లా పోతున్నావు అంతటి అంటుంది తెలుసా నీకు?
మళ్ళీ వదిలే, నువ్వు వేసుకోవాలి, నీకు వేసుకో.
నాకు
నేను నువ్వు కా చెప్పులు కాదా, ప్యాంట్ కాదా, అది కాదా?
ఇవి డైలీ యూస్ డ్రెస్, ఇవి లిప్స్టిక్
లిప్స్టిక్ ఎందుకు పెట్టినావు మళ్ళీ? ఎందుకు పెట్టినావు? ఎవడు చూస్తాడో పెట్టినావు?
అబ్బా
ఇట్లా మాట్లాడితే ఎట్లుంది? అబ్బే ఇప్పుడు నవ్వు వస్తుంది.
చెప్పనా మీ అన్న వాళ్ళకి అంతా
ఏం చెప్తావే నువ్వు? పొమ్మని చెప్తే నేను
ఏం చెప్తా అంటే చూడన్నా నన్ను మోసం చేసి ఇంకో అమ్మాయితో రీల్ చేస్తూ ఇంకో అమ్మాయితో ఫొటోస్ దిగి స్టోరీలు దాపెట్టుకుంటుంది స్నాప్లో, అదేం తప్ప అన్న? నువ్వు నాకేం వద్దు Ravan, ఆ రీల్ డిలీట్ చేసి ఆ పిల్లకి నాకేం సంబంధం లేదని చెప్పు అంతే. నేమన్నా
రీల్ డిలీట్ చేయ. అది డిలీట్ చేస్తే నేను వస్తా నీ దగ్గరకు ఉంటా అంటే నేను డిలీట్ చేస్తా.
యాక్టర్ అన్నప్పుడు చేస్తారే.
మరి నాకు చేయలేడు కదా అక్క, నువ్వు ఒక మాట తమ్ముని సపోర్ట్ చేయడం కదా సార్, నాకు కూడా చేయనియాలి
రీల్స్ అన్నప్పుడు ఆ అమ్మాయి లవ్, ఆ అమ్మాయి లవ్
సరే ఇగో నువ్వు
కదా.
అంటుందంట.
ఏడివి మొత్తం సౌకర్యం పెట్టకు, ఉండు, నువ్వు కూడా ఉంటా నేను కూడా ఉంటా. నాకు ఆడికి రాక నేను నీకు ఆడికి రాను.
హలో గాయ్స్, అంటే నేను మా ఇంటికి పోయేసి వచ్చిన కోపంలో ఇంటికి పోతే Ravan వాళ్ళు అంట పండక్కని పండక్క పండగ వాళ్ళంట రావణ్ని తీసుకొని అందరూ వైభవానికి ఫామ్ హౌస్కి వచ్చిర్రు. నాకు చెప్పకుండా వస్తే నేను పండగకి ఫోన్ చేసి అక్క ఏడున్నారు అక్క అసలు ఇంట్లో ఎవరు లేరు అంటే, ఇంట్లో ఎందుకు లేరు అర్జున నువ్వు ఇంకా వాళ్ళు ఉన్నారు కదా అంటే, కాదు అక్క Ravan వాళ్ళు లేడు అక్క అంటే ఫామ్ హౌస్ తీసుకొని వచ్చిన చెల్లాను, లొకేషన్ పెట్టాక నేను కూడా వస్తాను ర్యాపిడో మీద అని అన్న. దేవుడి పుణ్యం వల్ల ర్యాపిడో ఏడు దాకా ఉంది కాబట్టి నేను వచ్చిన, వాడు పైన ఉన్నాడంట. నేను అన్న ఒక అన్న వాళ్ళకి ఫోన్ చేస్తే పడుకున్నాడు అన్నాడు. ఫోన్ చేస్తాను ఒకసారి.
హలో, ఏడున్నారా? పైన ఏం చేస్తున్నావు? సరే కిందికి రా, నేను కిందికి వచ్చిన. కిందికి రా. ఎందుకు వచ్చినావంటే? సరే కిందికి రా, నేను కిందికి వచ్చిన. చూసిరా, నేను వచ్చినా అని కూడా వానికి సంతోషం లేదు. అంటే నేను ఇరిటేషన్స్ అయి ఇరిటేషన్ అయిపోయిన వానికి. Ravan ఇది ఎక్కాలంటే నా వల్ల కాదు. నాకు చెప్పకుండా ఎందుకు వచ్చిన నువ్వు? ఇది ఎక్కువ నేను ఎక్కడికి వస్తలేదు.
నువ్వెందుకు ఇక్కడికి వచ్చినావు? నువ్వెందుకు ఇక్కడికి వచ్చినావు?
రాపిడ మీద వచ్చిన పండగ ఫోన్ చేస్తే లొకేషన్.
ఎందుకు వచ్చినావు అంటే ర్యాపిడో అంటావు.
మరి నేను ఒక్కదాన్ని ఎట్లుండాలి Ravan ఇంట్లో? నువ్వు చెప్పకుండా నాకు ఇంటికి వస్తే ఇటు ఇటు వచ్చేస్తే చె
పెట్టినావు కదా స్టోరీ, అట్లా పెడితే ఆ పిల్ల ఎంత గలీజ్ అవుతుంది.
పిల్ల ఎంత గలీజ్ అవుతా అంటే
అవసరమా నీకు మోని?
మీరిద్దరు లవర్స్ అని ఆ పబ్లిక్కి తెలియాలి కదా, అందుకే పెట్టా నేను.
అరే బంద్ చేయవే.
బంద్ చేయమంటే చంప కొడతా బాడుకోవు.
మా స్టోరీలు నీ ఉంటే నీకు నాకు మధ్యలో ఉండాలి. ఆమెకు స్టోరీ ఎట్లా పెడితే ఆమె ఏమనుకుంటుంది?
మరి ఆమెకి స్టోరీ పెడతావంటే చంప వల కొడతా వేస్ట్గా.
పట్టుకోపో, ఇటుకెళ్ళినాడు.
ఆమె నీ లవరా నేను అర్థం కాదు.
ఇటుకెళ్ళి ఎట్లా వచ్చినావు అట్లా వెళ్ళిపోనాడు.
ఎందుకు వెళ్తా నేను? పండగ చెప్తా పోయి.
ఏనా
ఏం నాటకాలు చేస్తున్నావా ఫాల్తు?
ఏం చెప్తావు పండగకి? ఎందుకు ఇట్లా చేస్తున్నావే?
ఏం చెప్తా అంటే చెప్తే నేను కూడా నీతో వచ్చేదాన్ని కదా.
ఏడపోయినా
అంటే నాతోటి ఇది లేదా నీకు? అంటే నువ్వు ఒక్కడిని హ్యాపీగా ఉందామని నేను పెడతా, నేను బరాబర్ పెడతా, బరాబర్ పెడతా.
ఏం చేస్తావు వీడికి వచ్చి? సరే ఆ పిల్లది స్టోరీ ఎందుకు పెట్టినావు? ఎందుకు పెట్టినావు స్టోరీ?
నువ్వు ఎందుకు సరే రీల్ తీసిండు గాయస్, రీల్ తీసిండు ఓకే, అది అక్కడికి ఓకే అయిపోయింది.
they
మళ్ళీ ఫోటో దిగి వీళ్ళు స్నాప్చాట్లో లాక్ లిస్ట్లో పెట్టుకుంటే నాకు అర్థం కదా. పిచ్చి పుక్నా చెప్పు, పిచ్చిదానా?
స్టోరీ ఎందుకు పెట్టినావు అది? మళ్ళా
నువ్వెందుకు ఫోటో దిగినావు? పోయి ఏడ దిగినావు? ఆమె ఏడికి వచ్చింది చెప్పు, ఎవరింటికి వచ్చింది?
ఏడికి వచ్చింది? ఎవడికి వచ్చింది? ఎవరింటికి వచ్చింది?
మా ఫోటో ఎట్లా వచ్చింది? సరే
ఎవరింటికి రాలేదు. ఫోటో అది ఏ
ఏ సరే చూపాను ముఖం క్లియర్గా చూపించి
అది నీ ఫోటో నేను చేసి చూపెడితే నేను చేసి చూపెడితే
చేసి చూపించుడు కాదు, అది క్లారిటీగా జూమ్ చేసి చూసినా ఆ పిల్ల ఫోటో కనిపించకుండానే చెప్తానా, ఒక్క ఫోటో కాదు అది, నేను మీకు కనిపించొద్దని అట్లా ఫోటో దిగినది పెట్టినా.
చేసి చూపెడితే దాంట్లో ఫేస్ కనిపిస్తుందా నీకు? దాంట్లో
ఇంకా చాలా దిగిన మీరు ఫొటోస్ అవి పెట్టమని కూడా పెడతాను నేను, అంత పిచ్చిదాన్ని. అంటే నువ్వు ఆమెను లవ్ చేసుకుంటే నన్ను మోసం చేయడం కాదు.
అది బంద్ చేయమని మాట్లాడదా?
మంజే నేను ఎందుకు పని చేస్తా?
అది బంద్ చేయి, నేను మాట్లాడతా అని చెప్పిన. పోమని ఇడికెళ్ళి అని చెప్పినా నేను.
నువ్వు నా క్లారిటీ ఇవ్వాలా, పబ్లిక్కి క్లారిటీ ఇవ్వాలా?
నేను ఉండాలి, ఇడికెళ్ళి వెళ్ళిపోవాలి.
ఎందుకు?
నువ్వు ఉంటావా నేను వెళ్ళిపోవాలా?
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నేను కూడా నీతోటి వస్తా.
పిచ్చిదాన్ని అనిపిస్తున్నా నాకు అనిపిస్తున్నానా నీకు? చెప్పు ఒక మాట.
దేనికోసం ఎందుకు పిచ్చిదానికి అనిపిస్తావు? ఎందుకు స్టోరీ పెట్టినా? ఆమె పిచ్చిదా నేను పిచ్చోన్నా?
పిచ్చిదా అంటే సరే Ravan, నీ ప్లేస్లో నేను కూడా ఒక అబ్బాయితో రీల్ తీస్తా, నాకు ఫ్రెండే తను, రీల్ తీస్తా, ఫొటోస్ దిగుతాము, నువ్వు ఫోటో అప్లోడ్ చేస్తావు, రీల్ అప్లోడ్ రీల్ స్టోరీ పెడతావు, పోస్ట్ కూడా ఫొటోస్ కూడా స్టోరీ పెడతావు.
పబ్లిక్ ఏమనుకోవాలి?
అప్పుడు నీకెంత మండుతుందో ఇప్పుడు నాకు అంతే మండుతుంది.
చేసుకో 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 చేసుకో, నీకు నచ్చినట్టు చేసుకో. చాలా ఒకటే ఆ రీలు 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 ఎంతసేపు వదులుతావు?
నాకంత ఇది లేదు.
ఎంతసేపు బిల్ల?
రీలు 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 కాదట మా ఇంట్లో అందరు అడుగుతున్నారు వాడు వేస్ట్ కాడు, వాడు అందరితో రీల్ చేస్తే నువ్వు ఎట్లా పోతున్నావు అంతటి అంటుంది తెలుసా నీకు?
మళ్ళీ వదిలే వదిలే వదిలే.
వదిలేయాలి అంటే నువ్వు ఆమె లవ్ చేస్తావా?
ఆమె లవ్ మీ ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు కదా, నువ్వు ఇంట్లో లవ్ చెప్పి లవ్ చేసినావా?
అవును, ఇంట్లో వాళ్ళు చెప్తేనే లవ్ చేసిన,
ఇంట్లో వాళ్ళు చెప్తే లవ్ చేసినావా? మీ ఇంట్లో వాళ్ళు వద్దని చెప్పి నేను నిన్ను చేసినా గుర్తు మర్చిపోయినావా? ఇవన్నీ మర్చిపోతారు అమ్మాయిలు అంటే అట్లా మర్చిపోతారు కదా.
మర్చిపోయినా అన్ని ఆ పిల్ల కోసం అన్ని. అవును, నువ్వు అబ్బాయి కాబట్టి ఇట్లా మోసం చేసి వేరే అమ్మాయిని లవ్ చేయడం చేస్తున్నావు కదా.
మోసం గీసామని ఎవరు ఎవరికి మోసం చేసినా?
ఇప్పుడు పెద్ద అన్న అందరినీ పిలుస్తా, ఇప్పుడు ఇప్పుడు అందరినీ పిలుస్తా Ravan, అందరు అందరినీ పిలుస్తాను.
ఏ మోసం చేసినా నీకు? నేనేమన్నా నీతో నీతో మంచిగానే మాట్లాడినా కదా.
ఇప్పుడు ఎవరెవరు ఉన్నారు వాళ్ళందరినీ పిలుస్తా.
నేనేమన్నా నేను నీతో మంచిగానే మాట్లాడితే మంచిగానే ఉంటున్నా కదా.
ఏడ మంచిగా అంటే ఇప్పుడు మంచిగా ఉంటా Clarity చేతులు చెప్తా, చేతులు చెప్తా.
కాదు
ఇప్పుడు ఎట్లా అంటే నువ్వు ఎన్ని లంగలు చేసినా ఎన్ని పనులు చేసినా నీతోటి ఉండాలి, నువ్వు ఎట్లా చెప్తే నేను అట్లా వినాలి, అంతే కదా నీది లవ్.
ఆ రీల్ తీసిన గాయస్ కొంచెం గొడవ అయ్యింది, ఆ కెమెరా వితౌట్ కెమెరా కూడా అయ్యింది అయ్యింది సాల్వ్ అయిపోయింది.
కోసేపు గొడవ కాదు, త్రీ డేస్ గొడవ ఇది, త్రీ డేస్ నువ్వే మాట్లాడలే నాతోటి, నువ్వే మాట్లాడలే త్రీ డేస్.
తర్వాత నేను ఎవరొకరు సాల్వ్ అయింది కదా, సాల్వ్ అయిన తర్వాత మళ్ళీ స్టోరీ పెట్టుడు ఎందుకు?
సాల్వ్ ఏం కాలే, సాల్వ్ ఏం కాలే.
ఆ స్టోరీ పెట్టినందుకు నేను వీడికి వచ్చినా.
సా సరే నేను కూడా రావా, నేను పెడతా, ఎందుకు పెట్టొద్దు, పెడతా బరాబర్ పెడతా.
నేను స్టోరీ ఎందుకు పెట్టినావు మళ్ళీ నువ్వు?
నీకు దమ్ముంటే ఆ పిల్లని తెచ్చి వీళ్ళకి చూపించు, అర్థమవుతుందా? దాక్కొని దాక్కొని ఫొటోస్ దిగుడు దా.
పెళ్ళి ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది? ఆమె నాకు ఫ్రెండ్ అవుతుంది, ఆ ఫ్రెండ్ అవుతుంది అన్న ఫ్రెండ్ అయితే తెచ్చుకో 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 తెచ్చుకో.
నేను తీస్తా పిల్లని, నేను తెస్తా పిల్లని, నేను తెప్పిస్తా పిల్లని, తెప్పించి చూపిస్తా. ఆమె చెప్తుంది నేను లవ్ చేస్తున్నా అని, అర్థమవుతుందా?
నాకు ఇంటికి వచ్చినా కూడా అదే పెంట పెట్టకే.
ఆ పెంట పెట్టట్లేను, ఉన్నది చెప్తా, నువ్వు వచ్చి గొడవ పెట్టుకుంటున్నావు నాతో.
ఇంటికి నువ్వు పో అమ్మా, ఇంటికి నువ్వు పోతావా నేను పోవాలా?
నువ్వు అయ్యా పో, నేను కూడా ఎట్టైనా చచ్చిపోయి నీ మీద
ఎందుకు వచ్చినావు? ఎవరు పిలిచినారు వచ్చిన వీడికి? ఎవరు నీకు లొకేషన్ ఎవరు పెట్టినారు?
పండగ పెట్టింది అంటే నువ్వు పెడితేనే రావాలని ఏమైనా రూల్ ఉందా? నాకు పండగ లేదా? చెప్పు చెప్పురా.
ఎందుకోసం అని నేనే వద్దాం అనుకున్నాను.
ఎందుకోసం అని అంటే
ఈడ ఏం చేస్తావు వచ్చి?
అవును, అందుకే మంచిగా సూటు బూటు ఇది హుడ్డీ, మళ్ళీ బ్లాక్ కలర్ జీన్స్ కొత్తగా కొనుక్కొని వేసుకొని బయలుదేరి వస్తున్నావు.
బట్టలు వేసుకోవద్దా? ఇప్పేలా బట్టలు ఇప్పేనా చెప్పు? బట్టలు వేసుకుంటే ఏంది నువ్వు గిట్లుంటేది ఏమైతోటి? బట్ అది ఎందుకు వేసుకున్నావు? ఇదే ఏమై కోసం వేసుకున్నావు?
మరి నాకెన్ని వేసుకోమని చెప్పవు చెప్పు.
ఇది ఎందుకు ఏమై నువ్వు వేసుకోవాలి, నీకు వేసుకో.
నాకు
నేను నువ్వు కా చెప్పులు కాదా, ప్యాంట్ కాదా, అది కాదా?
ఇవి డైలీ యూస్ డ్రెస్, ఇవి లిప్స్టిక్
లిప్స్టిక్ ఎందుకు పెట్టినావు మళ్ళీ? ఎందుకు పెట్టినావు? ఎవడు చూస్తాడో పెట్టినావు?
అబ్బా
ఇట్లా మాట్లాడితే ఎట్లుంది? అబ్బే ఇప్పుడు నవ్వు వస్తుంది.
ఆ, ఆ, మరి వేసుకో అదే మళ్ళా Ravan దేనికోసం అది ఫంక్షన్స్కి వాటికి.
ప్యాంట్ ఎందుకు వేసుకున్నావు, షూలు ఎందుకు వేసుకున్నావు, షర్ట్ ఎందుకు కొన్న దేనికోసం, కొన్న దేనికోసం? నీకు గిట్లాంటిది ఉంటే వద్దు నాకు, ఇట్లాంటి పెంటలు పెట్టకు నువ్వు.
ఆ, వద్దు వద్దు అదే ఇప్పుడు వదిలేద్దామని చూస్తుండు, ఇంకో అమ్మాయిని ఇంకో అమ్మాయిని పట్టుకుందామని చూస్తుండు.
ఒకటే ఉంటుంది,
కొట్ట కొట్టరా ఇట్లా చంప వల కొడతా వేస్ట్ గా.
ఒకటే అరుస్తుంది. అది ఎందుకు పెట్టుకున్నావు, ఇటు ఎందుకు పోయినావు, అటు ఎందుకు పోయినావు, ఇదేం చేసినావు, అదేం చేసినావు, ఏంది పది పది పనులు ఉంటాయి.
ఆ, అంటే ఇప్పుడు అందరి ముంగట నేను ఏ తప్ గమ్ము నుండి అర్థమవుతుంది, అందరి ముంగట నేను బ్యాడ్ అవ్వద్దు, నువ్వు బ్యాడ్ అవుతున్నావు, నేను కాదు.
అందరి ముందు నువ్వు బ్యాడ్ అవ్వద్దు, నేను కావాలా అంటావేమి?
ఆ ఇప్పుడు ఎట్లా తెలుసా, నాకు తెలుగు రాదు కాబట్టి చెప్పనీకి వస్తలేదు. నువ్వు ఎట్లా తెలుసా, ఇప్పుడు అందరి ముంగట నేను గలీజ్దాన్ని కనిపించాలా, మళ్ళీ అందరి ముంగట నువ్వు మంచోడు కనిపించాలి. అరే పాప మొత్తం మోనికని వేసింది మొన్న వేసింది అని అంటున్నావు అంతే కదా.
ఉర్రకపోని ఇటుకెళ్ళి పోమని చెప్పినాను.
ఆ ఊర్రా సరే పోరా, రాయి తీసుకొని గుద్దినా అనుకో మళ్ళీ చూడు, మళ్ళీ నేలకే పడతావు.
నువ్వు పోతావా నేను పోవాలా?
నువ్వు అద్దం పలగొట్టేస్తా ఇప్పుడు, ఎవరిదైతే ఇది కారు పలగొట్టి నీ మీద వేసేస్తా.
పలగొట్టుకో, కట్టుకుని నువ్వే కట్టుకుంటావు పలగొట్టి, అదేమన్నా నాదా?
ఎందుకు కట్టుకుంటా, నీదే అది.
కట్టు పలగొట్టుకో మళ్ళా.
ఆ వీళ్ళకేం మీ అక్కలకేం పని ఉన్నది మళ్ళా. చెప్పక్క ఇప్పుడు ఇచ్చిన, ఇప్పుడు ఎడికి పోతున్నావు షికారు కొట్టాలి అంటే నేను రాకపోతే ఇప్పుడు మీ గర్ల్ ఫ్రెండ్ వద్దామని, గర్ల్ ఫ్రెండ్ వస్తే పెట్టు అందరికి పరిచయం చేద్దామని అనుకుంటున్నావా?
నువ్వు పోతే పో, నేను పోతాను. ఎవరు
నేను చేస్తాను
అందరు చెప్పనా మీ అన్న వాళ్ళకి అంతా
నేను చేస్తాను.
ఏం చెప్తావే నువ్వు? పొమ్మని చెప్తే నేను
ఏం చెప్తా అంటే చూడన్నా నన్ను మోసం చేసి ఇంకో అమ్మాయితో రీల్ చేస్తూ ఇంకో అమ్మాయితో ఫొటోస్ దిగి స్టోరీలు దాపెట్టుకుంటుంది స్నాప్లో, అదేం తప్ప అన్న?
మామూలుగా ఒక సింగిల్ అయితే చేస్తున్నా లేదు ఇప్పుడు.
సింగిల్ గానే చేస్తున్నా, ఒక అమ్మాయితో చేసిండు రీలు. చూడన్నా వస్తే పొమ్మంటుండు. ఒక అమ్మాయి ఇప్పుడు సిన్సియర్గా లవ్ చేసినప్పుడు ఆగు, ఎవరు ఎవరిని చూసి
పో పో ఏడికెళ్ళి.
సీరియస్ అవ్వదు అలాగా.
ఎందుకు పోవాలి Ravan అన్న, క్లారిటీ ఇవ్వన్న. ఇప్పుడు అంత దూరం నుంచి నేను వచ్చిన, ఒక మాట చెప్పొచ్చు కానీ నేను ఫామ్ హౌస్కి వచ్చినా అని.
వీడికి వస్తే ఇట్లా గొడవలు పెడతాను. ఎందుకు పిలిస్తా? షూ వేసుకుంటే ఏ అమ్మాయి కోసం వేసుకున్నావు, షర్ట్ వేసుకుంటే ఏమని, ఏంది నేను ఏం ఆన్సర్ చేయాలి ఆమెకి నేను?
నేను వేసుకుంటే ఇప్పుడు పేర్లు రా పెట్టలేవా నువ్వు?
ఆ ప్యాంట్ ఎందుకు వేసుకున్నావు, ఎవరి కోసం వేసుకున్నావు?
నా ఇష్టం. అవును ఒక అబ్బాయి కోసం వేసుకున్నా
చూడు ఆమె వేసుకుంటే
ఎందుకురా మీలో మీకు గొడవలు? రీల్ చే రీల్ చేసాక మాట్లాడి ఏది చేస్తున్నది కదా అమ్మ.
రీల్. ఎందుకన్నా ఒక అమ్మాయి సరే ఇప్పుడు ఆ రీల్ డిలీట్ చేయమని చెప్పి చేస్తలేడు.
నేను నా ఫ్రెండ్ అన్న ఆమెతో రీల్ చేసిన, ఆమె రీల్ చేసినందుకు గొడవ పెడుతుంది.
ఇప్పుడు చే
మూడు రోజులు గొడవ అయింది, మళ్ళీ సాల్వ్ అయిపోయింది. ఆ పిల్లది అది ఫోటో పెడుతుంది, పబ్లిక్ ఏమనుకోవాలి?
ఇప్పుడు నేను కూడా ఒక అబ్బాయితో ఇస్తాను, అది ఓకే అంటాడు అడుగు. నువ్వు నాకేం వద్దు Ravan, ఆ రీల్ డిలీట్ చేసి ఆ పిల్లకి నాకేం సంబంధం లేదని చెప్పు అంతే. నేమన్నా
రీల్ డిలీట్ చేయ, అది డిలీట్ చేస్తే నేను వస్తా నీ దగ్గరకు ఉంటా అంటే నేను డిలీట్ చేస్తా. నేను చెయ్య.
ఆ అమ్మాయి ఎవరి ఫ్రెండా అడిగా ఫస్ట్ చేయడానికి
నా ఫ్రెండ్ ఆమె
ఆ పిల్ల ఏమంటుందంటే నేను రావణి లవ్ చేస్తున్నా అని అంటుంది ఫోన్ చేస్తే.
అన్న, ఈమె గెలికించుకున్నట్లు ఉంటుంది.
అలాగన్నదా?
ఆ పిల్లని గలీజ్ గలీజ్ మాట్లాడంటే ఆ పిల్ల ఏమంటుంది? ఆ సరే పో లవర్ని ఏం చేసుకుంటావు చేసుకోపో అంటే అట్లా.
గలీజ్ గలీజ్ మాటలైనా మళ్ళీ చంప అలా కొడతా. గలీజ్ గలీజ్ ఏం మాటలు ఉన్నాయి, స్క్రీన్ షాట్లు కూడా చూపించమంటే చూపిస్తా, అర్థమవుతుందా?
ఆమె నీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ నాకు పంపిస్తుంది, మీకు పంపిస్తుంది.
అదే మంచి పిల్ల, అదే మంచిగా ఉంది అంటుంది, అందుకే పోయి ఆమె మంచిది మంచిది అంటున్నావు. మంచి అమ్మాయి కదా ఆమె, నేను మోసం చేస్తున్నా అందరితో తిరుగుతున్నా చెప్పు అంతే కదా చెప్పు.
చెప్పురా. చూడన్నా, మా ఆన్సర్ ఇవ్వకుండా పోతే నేను ఏమనుకోవాలి చెప్పాను? ఏమన్నా అంటే వదిలేసాను అంటుండు.
అసలు ఆ అమ్మాయి ఎవరు?
నువ్వు పోతావా ఉంటావా?
నేనెందుకు పోతా Ravan?
నువ్వు ఉంటావా పోతావా?
నేను పోను, ఇక్కడంట ఉంటా.
నేను అడిగిందని చెప్పు, ఉంటావా పోతావా? ఆ ఉండు, నేను పోతున్నా.
పిచ్చోడు ఆరా Ravan, నాకు అర్థం కాదు.
రే ఏ వెళ్దా
ఇట్లా సరే ఒక క్లారిటీ ఇచ్చి పో నాకు, నేను వెళ్ళిపోతాలే Ravan.
రే Ravan, ఏ
నేను దానన్నా, నాకు వద్దన్న ఇట్లాంటి పంచాయతీలు.
వెళ్దా వెళ్దా మాట్లాడుతుందా? ఏ వెళ్తున్నావు? రీల్ చేయడానికి వచ్చాడు.
రీల్ కాదన్నా,
ఆమెను పంపి.
దా లోపల
నేనెందుకు? సరే ఒకసారి అందరితో మాట్లాడి సరిపోతుందా? నాకు అందరితో క్లారిటీ కావాలా?
ఆ పిల్లి ఉంటే నేను ఉండనన్నా.
నువ్వు మూసుకొని అందరితో నాకు క్లారిటీ ఇచ్చిపో.
రే దారా ఒకసారి ఇక్కడికి వెళ్దా.
పిల్లకి లేక చెప్పాలా పడితే అర్థమవుతుందా?
రే Ravan,
ఎందుకు వచ్చి గొడవ పెట్టుకుంటున్నావే?
మరి ఎందుకు వచ్చి గొడవ పెట్టుకుంటా ఏంది అర్జున్ అన్న, నాకు మాట అర్థం కాదు.
రే నువ్వు వెయ్యరా రే, ఏ వెయ్యి టీ షర్ట్ వెయ్యరా.
పిచ్చిదాన్ని అన్న నేను, ఇన్ని రోజు అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చినా,
నేను పట్టుకోసా పోవే.
ఆడెక్కడికి వెళ్తాడమ్మా నువ్వురా?
కోపంలో ఉన్నాను కదా. సరేదా, ఎప్పుడొచ్చు?
ఆడు వస్తాడు ఆడు. మాయ నా టీ షర్ట్ కనిపించట్లేదురా.
ఎప్పుడు వచ్చినా
ఏడుస్తే ఏమొస్తుంది? దావే, నేను మాట్లా మాట్లాడుతా అన్నదమ్ములుగా మాట్లాడుతుందా?
ఉందా? మరి తావచ్చు కదా బే.
ఏడుస్తుంది అన్న.
ఆ పిల్ల కోసం నన్ను వదిలేయడం ఏంది నాకు అర్థం కాదు.
వాడేమైనా చెప్పినాడు అట్లా? ఎందుకు అట్లా పిచ్చి పిచ్చి దానిలోకి మాట్లాడుతున్నావు
ఆడ అడుగు అందరు వదిలేసినాడు అంటుండు, నేనేం చెప్పాలి?
నువ్వు? మరి నీ మొండితనం కూడా అట్లాగే ఉందిగా.
మొండితనం ఏం చేసినా అక్క నేను?
అరే ఏడుస్తుందిరా తమ్ముడు.
నేను ఒకటే చెప్తున్నాక, అప్పుడు నేను ఒక పక్కకుంటా, నన్ను గెలకకని చెప్పు.
రా ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చేసింది కరెక్ట్ కాదురా. నువ్వు ఒక అమ్మాయితో రీల్ చేయడం కరెక్ట్ కాదు. అడిగావా? అడిగి చేసావా?
మా ఫీల్డ్ ఇది స్వామి, రీల్ చేయకుండా నేను చేయను.
యాక్టర్ అన్నప్పుడు చేస్తారే.
మరి నాకు చేయలేడు కదా అక్క, నువ్వు ఒక మాట తమ్ముని సపోర్ట్ చేయడం కదా సార్, నాకు కూడా చేయనియాలి
ఎందుకు ఫీల్డ్ అన్నప్పుడు అమ్మాయి లవ్, ఆ అమ్మాయి లవ్
ఏ ఇగో నువ్వు
కదా.
అంటుందంట.
ఏడివి మొత్తం సౌకానం పెట్టకు, ఉండు. నువ్వు కూడా ఉంటా, నేను కూడా ఉంటా. నాకు ఆడికి రాక నేను నీకు ఆడికి రాను. నేను ఒక సైడ్ ఉంటే నువ్వు ఒక సైడ్ ఉండు, నన్ను గెలకకు.
సరే క్లారిటీ చెప్పేసాయి, నువ్వు ఉంటావా?
క్లారిటీ క్లారిటీ ఏం ఏం నడుస్తుంది ఈడ?
అరే ఎందుకు ఎక్కిరిస్తున్నావురా అసలు?
ఏం క్లారిటీ చెప్తా నేను? ఏం క్లారిటీ కూడా చెప్పా నేను.
ఏడుస్తుందంటే దా, మె- మెల్లగా మాట్లాడదాం. ఏడుస్తే ఏం రద్దా? దా.